శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అసలు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారికి అండి అసలు ఏ విధంగా ఉంటుంది?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఏకాదశ స్థానంలో గురువు యొక్క సంచారం ఏప్రిల్ ముప్పై వరకు, తర్వాత వ్యయంలో గురువు యొక్క సంచారం, దశమ స్థానంలో రాహు యొక్క సంచారం, నవమ స్థానంలో శని యొక్క సంచారం, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం అనేది ఉంది. మిగతా గ్రహాలన్నీ కూడా రవి, బుధ, శుక్ర, కుజగ్రహాలన్నీ కూడా వాళ్ళు మారుతూ ఉంటారు. ఎందుకంటే రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు, చంద్రుడు రెండున్నర రోజులకోసారి మారుతూ ఉంటాడు. అయితే మిగతా గ్రహాలన్నీ కూడా మనం పరిశీలన చేసినట్లయితే ఓవరాల్గా మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, మిథున రాశి వాళ్ళకి ఏప్రిల్ ముప్పైవ తారీఖు వరకు కూడా ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి బాగా. అంటే ఆర్థిక స్థితిగతులు మెరుగుపడటమే కాకుండా ఉన్నత స్థానానికి చేరుకునే అవకాశాలు బాగా ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి. ఉన్నత స్థానం చేరుకోవటంతో పాటు ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే బంధువులతోటి కొంత సహనంగా వ్యవహరించాలి. ఆరోగ్యరీత్యా కూడా కొంత పరిహారాలు చేసుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాలి కదా. ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి కూడా భగవంతుడి యొక్క ఆరాధన, మందులు, the biological process ప్రకారంగా మందులు వాడాలి. ఆధ్యాత్మిక కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. అలానే వీళ్ళకి పన్నెండవ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక స్థితిగతులు కూడా కొద్దిగా మధ్యరకంగా మందగించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎప్పటి నుంచి? మే ఒకటో తారీఖు నుంచి. అంటే పన్నెండవ స్థానంలో గురువు ఉండటం వల్ల అయితే ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది. ఆర్థిక సంబంధించిన విషయాలు బాగానే ఉంటాయి. పిల్లల దగ్గర కానీ, లేకపోతే వాళ్ళు సంపాదించటం కానీ, సోదరుల దగ్గర కానీ అనుబంధ బాంధవ్యం అనేది బాగా పెరుగుతుంది. అనుబంధ బాంధవ్యం అనేది బాగా పెరుగుతుంటుంది. ఆర్థిక స్థితిగతులన్నీ చాలా మెరుగుపడతాయి మిథున రాశి వాళ్ళకి. ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. అంటే ఎలాంటి సమస్య అనేది లేదు ఇక్కడ. అంటే ఆర్థిక పరంగా ఉండే ఏదైతే ఉద్యోగ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు, చిరు వ్యాపారులు, చిరు వ్యాపారులు అంటే రోడ్డు మీద పూలు పండ్లు అమ్ముకునే చిన్న చిన్న వ్యాపారులకు కూడా అనుకూలమైన స్థితి అనేది ఏర్పడుతుంటుంది. ఈ అనుకూలమైన స్థితి ఏర్పడినప్పుడు ధనపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆర్థిక లావాదేవీలు వాళ్ళు చేసుకోవచ్చు. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేసుకోవచ్చు, నూతన ఉద్యోగాల్లో చేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే నూతన ఉద్యోగాలతో పాటు ప్రతి పనిలో కూడా చాలా సహనంగా వ్యవహరించి ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే సహనం అనేది కూడా ఇక్కడ చాలా గొప్పది కాబట్టి వాళ్ళకి ఎంతో సహనంగా ఉండి ముందుకు వెళ్తారని అర్థం. అలానే ఇంకా ఏప్రిల్ ముప్పై వరకు మటుకు చాలా మంచి స్టేజ్ ఉంటుంది. ఏప్రిల్ ముప్పై తర్వాత కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి ఆర్థిక పరంగా ఎలా పడితే అలా డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా, ధనపరంగా ఇబ్బందులు లేకుండా కొంత పొదుపు మార్గంలో ఉండటం చాలా మంచిది. అలా అలానే వ్యాపారం చేసేటప్పుడు కూడా ఏది కావాలో ఆ వస్తువునే తెచ్చుకొని వ్యాపారంలో పెట్టుకోవాలి. ఏ చదువు చదువుకోవాలో ఆ చదువు మీదే కొంత కాన్సన్ట్రేషన్ చేసుకొని ముందుకు వెళ్ళాలి. అలానే వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క పరిశీలన చేస్తే వాళ్ళకి ముఖ్యంగా రాహు యొక్క బలం, అంటే రాహు దశమ స్థానంలో ఉన్నాడు. అంటే వృత్తిపరంగా ఎలాంటి వాళ్ళకి నష్టాలు జరిగే అవకాశాలు లేవు. అంటే వృత్తిపరంగా ముందుకు వెళ్ళే అవకాశాలే బాగా ఎక్కువగా ఉన్నాయి. అయితే రాహు యొక్క దశమ స్థానం, రాహు యొక్క బలం వల్ల మెడికల్ సంబంధించిన అంటే మందులు, అలాంటి డాక్టర్స్ కానీ ఫార్మస్యూటికల్ బిజినెస్ చేస్తున్న వ్యక్తులందరికీ కూడా చాలా బాగుంటుంది. అలానే దాని త్రూ విదేశాలకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే ఇక్కడ వృత్తిపరంగా కొన్ని రహస్యాలు విషయాలని కూడా పక్కన వాళ్ళకి చెప్పకుండా ఉండటం చాలా మంచిది. వాళ్ళు ఏదైతే నూతన వ్యాపారం చేస్తున్నారో, గతంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళు కానీ, నూతనంగా వ్యాపారం చేస్తూ పెట్టుబడులు పెడుతున్న వ్యక్తులు కానీ, అన్ని రహస్యాలన్నీ కూడా, కీలకమైన విషయాలన్నీ కూడా పక్కన వాళ్ళకి ఇవ్వకూడదు. అది రాజకీయ నాయకులు అనుకోవచ్చు, సినీ కళాకారులు అనుకోవచ్చు, ఏదైనా సరే వాళ్ళ రహస్యాలన్నీ కూడా ఏదైతే అందరికి కూడా చెప్పకూడదు. అందరికి కూడా చెప్పటం వల్లనే కొద్దిగా వాళ్ళకి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎంత దాచుకుంటే అంత మంచిది ఆ రహస్యాలు అనేవి కూడా. అది కూడా ముఖ్యమైన విషయం ఇందులో. దాంతోపాటు వాళ్ళకి చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ, అలానే కుటుంబ పరంగా కానీ, అంటే భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యంలో ఒకవేళ భార్య ఒక మాట అన్నా భర్త ఒక మాట అన్నా కూడా ఇగో ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళు ఇద్దరు కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే సఖ్యత అనేది చాలా ఇంపార్టెంట్. సఖ్యతను దాంపత్య జీవితంలో కానీ, పిల్లల యొక్క శ్రద్ధ కానీ, పిల్లలు బంధువుల అందు ఆసక్తి కానీ ఎక్కువగా కనపరచాలి. అలానే తీర్థయాత్రలు, విందులు, వినోదాలు పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుణ్యక్షేత్రాల దర్శనం కూడా చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అలానే స్త్రీలకు వచ్చేటప్పటికల్లా ఆవేశపడుతూ ఉంటారు. అంటే ఆలోచన లేకుండా ఆవేశపడకూడదు. పది మంది యొక్క ఆలోచనని తీసుకోవాలి. ఆ ఆలోచననే మనం కూడగట్టుకొని దానిలో ఏది మంచిది, ఏది చెడ్డది, వాళ్ళు ఎందుకు చెప్తున్నారు అంటే what is the reason అని మనం థింక్ చేసి ముందుకు వెళ్తే కరెక్ట్ పాయింట్ అనేది వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకుని ముందుకు వెళ్ళాలి. అదొకటి విషయాన్ని మటుకు స్త్రీలు చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అలానే విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా కొంత పరీక్షాకాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవటం వల్ల శ్రద్ధ పెట్టాలి చదువు మీద. అంటే శ్రద్ధగా చదవాలి. వాళ్ళ యొక్క ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్టుల మీద శ్రద్ధగా ఆలోచన చేసి ఎంతవరకు మనం చదవగలుగుతామో అంతవరకు శక్తిని మించి చదవటం చాలా మంచిది. అంటే రకరకాల ఆలోచనలు వీళ్ళకి కలుగుతూ ఉంటాయి మనసులో. ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి చదివే జీవితం శ్రద్ధగా చదువుకోవటం చాలా మంచిది. అంటే చదువుకునే పిల్లలు ఎవరైనా స్టూడెంట్స్ కానీ, కాలేజ్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాళ్ళు కానీ, యూనివర్సిటీకి సంబంధించిన ఎడ్యుకేషన్ సంబంధించిన వ్యక్తులు కానీ వీళ్ళందరూ కూడా శ్రద్ధగా చదవటం చాలా మంచిది. శ్రద్ధగా చదివితే మంచి ఉత్తీర్ణత మార్కులు సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు శని యొక్క ప్రభావం, తొమ్మిదవ స్థానంలో శని యొక్క ప్రభావం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, ఉన్న ఇంటిపైన కన్స్ట్రక్షన్ నిర్మాణం చేపట్టడం, ఇనప వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కూడా కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి.
అలానే ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి ఈ సంవత్సరంలో అసలు ఏ విధంగా ఉంటుంది?
కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి పరిష్కారాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మిథున రాశి వాళ్ళకి. ఎందుకంటే కోర్టు కొద్దిగా అది వరకు రోజుల్లో డిలే అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అది వరకు చాలా ఆలస్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం వాళ్ళకి ఆ సమస్యకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అంటే వాళ్ళు గతంలో పాస్ట్ లైఫ్లో ఎక్కడ అవైలబిలిటీ ఉంటుంది సొల్యూషన్ అని వెతుక్కునేవాళ్ళు. కానీ అలా కాదు, ఈ సంవత్సరం వాళ్ళ యొక్క కోర్టు సమస్యలన్నీ కూడా పరిహారం జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు సమస్యల నుంచి బయటపడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ బయటపడటం వల్ల కూడా వాళ్ళకి కొంత రిలీఫ్ దొరికే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఆ సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. అలా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. మిథున రాశి వాళ్ళంతా కూడా పెట్టుబడులు పెట్టుకోవచ్చు, పెట్టుబడులు పెట్టుకోవచ్చు, ముందుకు వెళ్ళచ్చు. అంటే మే ఒకటో తారీఖు తర్వాతే పెట్టుబడులు పెట్టుకోవాలి. పెట్టుబడులు పెట్టుకోవటం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి కొన్ని పరిహారాలు చేసుకొని ఈ రెండు వేల ఇరవై నాలుగులో ముందుకు వెళ్ళటం మంచిది.
అంటే ఏ పరిహారాలు చేయాలండి ఈ రాశి వారికి అసలు ఎక్కువ?
స్త్రీలు వచ్చేటప్పటికల్లా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి, రాజరాజేశ్వరి యొక్క ఆరాధన చేయటం. మగవాళ్ళు వచ్చేటప్పటికల్లా తప్పకుండా విష్ణు సహస్రనామం పారాయణం చేయటం ఒకటి. అలానే సూర్య నమస్కారాలు చేసుకోవటం చాలా మంచిది. అంటే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం ఆదిత్యాయుధే శాస్త్రమూర్తాయుధిమే తన్నో సూర్య ప్రచోదయాతని సూర్య భగవానుడి యొక్క ఆరాధన. విద్యార్థులు వచ్చేటప్పటికల్లా దక్షిణామూర్తి శ్లోకాన్ని, అలానే విద్యార్థులు చేయలేని స్థితిలో పేరెంట్స్ ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో ఆ దత్తాత్రేయ స్వామి యొక్క కవచాన్ని, స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల కూడా వాళ్ళకి పిల్లలకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న పిల్లలు ఉంటారు, ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ వాళ్ళు చదవలేకపోవచ్చు. అందువల్ల వాళ్ళ పేర్ల మీద తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో మా అబ్బాయికి మా అమ్మాయికి మంచి జరగాలనే ఉద్దేశంతో వాళ్ళు దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం కానీ కవచం కానీ చదవటం చాలా మంచిదమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.